మీకు మాట చూపిస్తాను. ఇందాకేం చెప్పాను? ఏడుస్తున్న మీరు, అదే బైబిల్లో ఉంది. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనం. పారచు చెట్ల నేను ఎవరు ఎవరు మీరు ధన్యులు, దేవుని రాజ్యము నీది. ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు. ఎలా ఉంటారంట? తృప్తిపరచబడుదురు. స్తోత్రం చెప్పండి. ఇందులో ఒక విషయం చెప్పినే ముందుకెళ్తాను. ఏమన్నాడు? బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీదే. స్తోత్రం చెప్పుకోండి. హల్లెలూయా. ఇందులో ఒక మాట అడుగుతాను. బాగా శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు ముదిరిపోతున్నప్పుడు, చెప్పుకైన ఒత్తిడి మనసుకి తగులుతే ఎలా ఉంటుంది మనసు? ఒత్తిడి బాగా పెరిగిపోయింది, సమస్య బాగా పెరిగిపోయింది, ఇబ్బంది ఎదుర్కొంటున్నప్పుడు ఎలా ఉంటుంది నీ మనసు? మరి వాక్యం ఏం చెబుతుంది? నువ్వు ధన్యుడివి. కానీ అప్పుడు నువ్వేమంటావు? ఏందో నాకు ఈ కష్టాలు, దేవుని నమ్ముకున్నా పోలేదు, ఎంత చేసినా ఇంతేలే. నీకు నువ్వే ఆలోచన చేస్తూ కాలం గడుపుతున్నావు. స్తోత్రం చెప్పు.